సంగారెడ్డి పట్టణంలో ఎస్పీ చెన్నూరి భూమేష్ మీడియా సమావేశం నిర్వహించారు సంగారెడ్డి జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు వార్షిక క్రైమ్ రిపోర్ట్ వివరాలు మీడియా సమావేశంలో నివేదించారు జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో అదనపు ఎస్పీ సంజీరావు డిఎస్పీ సత్యతో పాటు పోలీసు బృందం ఉన్నారు ట్రాఫిక్ సంబంధించిన కొన్ని ఇష్యూస్ సాల్వ్ అండ్ ప్రాపర్టీ ఆఫెన్సెస్ డిటెక్ట్ కూడా చేయడం జరిగింది సో ముఖ్యంగా జిల్లాలో షీ టీమ్స్ అన్నింటినీ కూడా మళ్ళీ యాక్టివేట్ చేసి వాటిల్లో ఎవరైతే ఈ ఉంటారో వాళ్ళందరికీ కౌన్సిలింగ్ కొన్ని కేసెస్లలో కేసులు పెట్టడం కూడా జరిగింది సో ముందు కొంచెం స్టాఫ్ కొరత ఉన్నా కూడా ఈ సంవత్సరం చివరిలో మనకి దాదాపు నాలుగు ముప్పై మంది కొత్త కానిస్టేబుల్స్ చేరడంతో ఇంకా సంగారెడ్డి జిల్లా పోలీస్ వ్యవస్థ అనేది చాలా బలవంతంగా చాలా బలపడింది సో దీనిలో కొన్ని ఇనిషియేటివ్స్ కనుక తీసుకుంటే ఇంపార్టెంట్ పోజిషన్స్లో ఒక ఏడు చైల్డ్ ఫ్రెండ్లీ కార్నర్ని ఈ సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అక్కడ బ్రెస్ ఫీడింగ్ ఉమెన్ కానీ చిల్డ్రన్ కానీ చైల్డ్ చిల్డ్రన్ ఇన్ కాన్ఫ్లిక్ట్ విత్ లా క్రిమినైల్స్ ఇట్లాంటి వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అందించడానికి చైల్డ్ ఫ్రెండ్లీ కార్నర్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అలాగే మన సంగారెడ్డి పారిశ్రామిక ప్రాంతం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ షిఫ్ట్స్లలో అందరూ పనిచేస్తూ ఉంటారు కాబట్టి మై ఆటో ఈజ్ సేఫ్ అని ఒక వెహికల్ సేఫ్టీ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది క్యూఆర్ కోడ్ బేస్డ్ సో దానివల్ల మనము సంగారెడ్డిలో మన జిల్లా ఆసుపత్రిలో ఒక టూ ఇయర్స్ ఓల్డ్ కిడ్ మిస్ అయినా కూడా వితిన్ థర్టీ అవర్స్లో పట్టుకోవడం జరిగింది ద మెయిన్ క్లూ ఈజ్ విత్ ద క్యూఆర్ కోడ్ బేస్డ్ ఆటో నెంబర్ దాంతోపాటు ఈసారి ఈ ఇయర్ దాదాపుగా లాస్ట్ ఇయర్ ఎనిమిది కేసులు ఉంటాయి ఈసారి ఇరవై నాలుగు గాంజా కేసులు పెట్టడం జరిగింది మరియు పెద్ద మొత్తంలో గాంజాను సీజ్ చేయడం జరిగింది ఇక్కడనే కాకుండా ఎక్కడైతే ఇంత ఇంత ఇంతకుముందు ఓన్లీ పట్టుకున్న వాళ్ళు ఎవరైతే సప్లయర్స్లో వాళ్ళని కాకుండా సప్లైయర్స్ ఒరిస్సా నుండి కానీ ఆంధ్ర నుండి కానీ ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకురావడం జరిగింది దాంతోపాటు ఎవరి దగ్గరికి వెళ్తుంది సోలాపూర్లో కానీ ముంబై కానీ లేదంటే లోకల్ కన్జంప్షన్ కానీ ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా కేసులలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది సో దాంతోపాటు సొసైటీ ఫర్ సంగారెడ్డి సెక్యూరిటీ కౌన్సిల్ అని ఇండస్ట్రీ భాగస్వామ్యంతో ఆల్రెడీ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైనప్పటికీ ఇయర్ కొత్తగా మళ్ళీ దాన్ని రీవ్యామ్ చేసి రివైవ్ చేసి దాదాపు పది ట్రాఫిక్ టాస్క్ ఫోర్స్ బైక్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అవన్నీ కూడా ఇప్పుడు ఫీల్డ్లో ఉన్నాయి సో వీటితో ట్రాఫిక్ కంజంక్షన్ ఎక్కడైతే ఉంటుందో ఇమీడియట్గా ట్రాఫిక్ కానిస్టేబుల్ వెళ్ళి అక్కడ క్లియర్ చేయడానికి ఉంటుంది దాంతోపాటు మనది నేష కర్ణాటక బార్డరు దాదాపు నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది అలాగే హైవే ఉంటుంది ముంబైకి కానీ కర్ణాటక కానీ బీదర్ కానీ వీటన్నిటి కూడా ఈ హైవే ఉంటుంది కాబట్టి లా లాట్ ఆఫ్ గూడ్స్ అండ్ మెటీరియల్ సప్లై ఉంటుంది సో దాంతోపాటు ఈ అక్రమ గాంజా రవాణా అక్రమ రవాణా చాలా ఉంటుంది కాబట్టి దాన్ని మనము పట్టుకోవడానికి ఒక స్పెషల్ బ్రాంచ్ ని స్పెషల్ యాంటీ నార్కోటిక్స్ సెల్ని జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఒక ఇన్స్పెక్టర్ లెవెల్ ఆఫీసర్ ఒక నలుగురు కానిస్టేబుల్స్ దీనిలో ఎప్పటికీ ఉంటారు సో వీళ్ళంతా కూడా ఒక టెక్నికల్ అనాలిసిస్ అంతా కూడా చేసుకుంటూ ఈ గాంజా అఫెండర్స్ ప్రొఫైలింగ్ ఆ చైన్ మొత్తం కూడా ఐడెంటిఫై చేశాము ఇప్పుడు రానున్న ఇప్పుడు వాళ్ళ మీద పీడియాక్ పెట్టడానికి కూడా ప్రపోజల్స్ రెడీ అయ్యాయి ఇంకొక కొద్ది రోజుల్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అందరి మీద కూడా స్పెషల్ ఫోకస్ పెట్టి వాళ్ళందరినీ పీడియాక్ పెట్టడం జరుగుతుంది దాంతోపాటు సైబర్ క్రైమ్స్ ఇయర్ సైబర్ క్రైమ్స్ ఇట్స్ రియాలిటీ చాలా వరకు సైబర్ క్రైమ్స్ మనకు అమీన్పూర్ పటాన్ సంగారెడ్డి టౌను సదాశివపేట జైరాబాద్ టౌన్ ఈ పోలీస్ స్టేషన్స్లో హెవీ సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ ఉంటుంది ఎందుకంటే డెన్సిటీ ఆఫ్ ద పాపులేషన్ అండ్ టైప్ ఆఫ్ ద పాపులేషన్ ఉంటుంది కాబట్టి సో ఇక్కడ స్పెషల్లీ ట్రైన్డ్ సైబర్ వ్యారియర్స్ని పెట్టి సో వాళ్ళందరితో కేసెస్ తొందరగా కట్టియడము వాళ్ళతోటి రీఫండ్ చేయించే ప్రాసెస్ లోక్ రిఫండ్ రీఫండ్ చేయించడం లాంటివి చేశాము దీంతో రెండు సార్లు లోక్ అదాలత్లో మనము స్టేట్ లెవెల్లో ఆఫ్టర్ కమిషనరేట్స్ తర్వాత అత్యంత ఎక్కువ కేసులలో రీఫండ్ చేయించింది విక్టిమ్స్కి సంగారెడ్డి డిస్టిక్ సో ఇదంతా కూడా క్రెడిట్ గోస్ టు ఆల్ ఎస్ఐస్ ఎస్హెచ్ఓస్ అండ్ ఆల్ ద ఆల్ మై స్టాఫ్ ఇంక్లూడింగ్ సైబర్ వారియర్స్ దాదాపు నలభై ఏడు లక్షల నలభై ఏడు కోట్ల ఎనభై నాలుగు లక్షల నలభై వేల ఏడు వందల అరవై రూపాయలు పోతే నాలో ఐదు కోట్ల తొంభై లక్షల